నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు లైవ్ కాల్లో ఉన్నారు stock market అనలిస్ట్ పాదం మూర్తి గారు. నమస్కారం మూర్తి గారు.
నమస్తే. నమస్తే.
గత 3 రోజుల నుంచి చూస్తుంటే stock market అంటే పతనం వైపే చూపిస్తోంది. అసలు ఎలా ఇన్వెస్ట్ చేయాలి ఏంటి, ఇవాళ ఎస్పెషల్లీ stock market ఎలా ఉంది?
యాక్చువల్లీ market ఏదైతే మనం చెప్పుకున్న విధంగా market ఏదైతే ఒక 2 మంత్స్ నుంచి అప్ ట్రెండ్ నడిచి ఒక 1 వీక్ నుంచి కన్సాలిడేషన్ ఉండి ఒక 2 డేస్ నుంచి market ఏదైతే డౌన్ ట్రెండ్ అవుతుందో దాంట్లో ఒక రిట్రెస్మెంట్ లో భాగమే తప్ప ఇది కంప్లీట్ గా అప్ ట్రెండ్ వెళ్తుంది అనుకోవడానికి ఏం లేదు. బట్ ఈ రోజున ఆల్రెడీ 80 పాయింట్స్ పైనే నిఫ్టీ లాభపడింది. ఇది ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం ఉన్నది. ఒకవేళ ఏదైనా 12, 12:30 మధ్యలో ఒక 1, 1.5 అవర్ అయిన తర్వాత ఇక్కడ ఏదైనా కన్సాలిడేషన్ అయితే అక్కడి నుంచి market ఏదైనా డౌన్ ట్రెండ్ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఏదైతే 21,650 దగ్గర నుంచి market అయితే ఒక ట్రెండ్ లో 750 వరకు ఒక 100 పాయింట్స్ అయితే రీచ్ అయింది. ఇది market లో ఇక్కడ కన్సాలిడేషన్ అయితే తప్ప అదర్వైజ్ market లో ఈ రోజు అయితే కొంచెం market లో మూవ్మెంట్ బాగానే ఉండేట్టుగా కనపడుతుంది, అప్ ట్రెండ్ ఉండేట్టుగానే కనపడుతుంది.
సో ఇంకా అంటే ఎవ్రీడే మనం stock market చూసుకున్నట్లయితే కొన్ని రిక్వైర్మెంట్స్ కానీ కొంచెం ఐడియా ఉండాలి కదా. సో అటువంటి ఐడియాస్ ఏమైనా మనము అవేర్నెస్ పెంచుకోవాలి stock market గురించి. ఎస్పెషల్లీ ఇవాళ ఎటువంటి బ్రాండ్స్ మీద ఎటువంటి కంపెనీస్ మీద పెడితే బెటర్ అంటారు?
ఎస్, డెఫినెట్ గా. యాక్చువల్గా యా ఈ రోజున మనకి ఇంట్రాడే వరకు చూసుకున్నట్టయితే మనకి ఏదైతే సెక్టార్ లో వైపు చూసుకుంటే మనకి ఏ సెక్టార్ లో మనకి బ్యాంకింగ్ సెక్టార్ కొంచెం మనకి పాజిటివ్ గా కనపడుతుంది. అదేవిధంగా market లో ఉన్నటువంటి సెక్టార్ లో real estate and energy sectors లో కూడా మంచి మూవ్మెంట్ అయితే వచ్చింది ఈ రోజున. అదేవిధంగా ఫైనాన్షియల్ సర్వీసెస్ దాంట్లో ఏదైతే బజాజ్ ఫైనాన్స్ కానీ, ముత్తూట్ ఫైనాన్స్ కానీ, అదేవిధంగా పిఎఫ్సి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ, ఆ రూరల్ ఎలక్ట్రిఫికేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ, ఇట్లన్నిట్లో కూడా market లో ఒక మూవ్మెంట్ వచ్చింది. ఆ వాటిలో మనకి ఆల్రెడీ ఏదైతే ట్రాక్ లో ఉన్నారో వాటిలో మనకి ఈ రోజున మనం ఇన్వెస్ట్ చేస్తే మనకి మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది. పొజిషనల్ గా చూసుకున్నట్టయితే ఫార్మా కంపెనీస్ అన్ని కూడా market లో ఇప్పుడే ఎఫ్ఎంసీజీ అండ్ ఫార్మా ఈ రెండు కూడా టేక్ ఆఫ్ అవుతున్న టైంలో ఏదైతే ఎఫ్ఎంసీజీ లో Emami and UBL and Tata Consumer మనం గత 4-5 రోజుల నుంచి market లో ఒక అప్ ట్రెండ్ తీసుకుని మనకి టేక్ ఆఫ్ అవుతుంది. ఇలా టాటా కన్జ్యూమర్ లో కానీ, ఇమామి కానీ, యూబీఎల్ కానీ, అదే హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్ కానీ, ఇలాంటి వాటిలో మనకి రెగ్యులర్ గా market లో పొటెన్షియల్ ఉన్న stocks market కరెక్షన్ అయినప్పుడు మనకు ఒక wonderful opportunity to entry of this best stocks. ఎందుకంటే ఈ stocks లో మనకి ఎంట్రీ అవడానికి ఇలాంటి కరెక్షన్ అన్నది ఒక మంచి టూల్ కింద ఉపయోగించుకోవచ్చు మనం. ఏదైతే ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్ ఏదైతే ఉన్నాయో, ఎఫ్ఎంసీజీ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. అదేవిధంగా ఎనర్జీ సెక్టార్ సంబంధించిన ఏదైతే టాటా పవర్, అదే ఎన్టీపీసీ, అదే పవర్ గ్రిడ్, ఓఎన్జీసీ ఏదైతే ఉన్నాయో ఎనర్జీ సెక్టార్ సంబంధించిన ఏదైతే ఉన్నాయో ఈ రోజున ఎనర్జీ సెక్టార్ కూడా కొంచెం బుల్ రన్ లో ఉన్నది. దాంట్లో కూడా మనకి ఈ రోజు ఇంట్రాడే stocks లో కూడా మనకి ఎంట్రీ అవుతే మనకి లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంది.
సో ఎంత పర్సంటేజ్ మనకు కొంచెం ప్రాఫిట్స్ వరకు వస్తాయండి in day to day every day మనం స్టాక్ markets లో పెట్టాలి అనుకుంటే ఎంత పర్సంటేజ్ వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అప్ ఉన్నప్పుడు?
లేదు అంటే యాక్చువల్గా అయితే మనం ఇంట్రాడే కన్నా పొజిషనల్ గా అదే స్వింగ్ ట్రేడింగ్ కానీ లేకపోతే పొజిషనల్ గా కానీ ఒక స్టాక్ తీసుకుని దాంతో ఒక వన్ వీక్ కానీ వన్ మంత్ కానీ జర్నీ చేసే విధంగా తీసుకోగలిగితే మనకి ఈ రోజు మనం చెప్పుకున్నటువంటి ఎఫ్ఎంసీజీ stocks కానీ, ఫార్మా stocks కానీ, పవర్ సెక్టార్ stocks కానీ ఇవన్నీ కూడా market లో ఈ వారం మనకి టేక్ ఆఫ్ అయి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఏదైతే ఎఫ్ఎంసీజీ సెక్టార్ ఏదైతే గత 4-5 రోజులుగా కొంచెం డౌన్ ట్రెండ్ ఉందో ఇక్కడ నుంచి టేక్ ఆఫ్ అవుతే ఒక వన్ వీక్ మనకి market లో ఒక అప్ ట్రెండ్ తీసుకునే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్, ఇమామి, అదేవిధంగా యూబీఎల్, ఇటువంటి ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్ సంబంధించినటువంటి కంపెనీస్ అన్ని కూడా, Tata consumer and Godrej consumer products ఇవన్నీ కూడా market లో ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్ లో మనం ఇన్వెస్ట్ చేయడానికి మంచి అనుకూలంగా ఉంది. అదేవిధంగా పవర్ సెక్టార్ సంబంధించి పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ, అదే ఎనర్జీ సెక్టార్ సంబంధించి ఓఎన్జిసి కానీ, అదేవిధంగా టాటా పవర్ కానీ, అదేవిధంగా టొరెంటో పవర్ కానీ ఇవన్నీ కూడా market లో టేక్ ఆఫ్ తీసుకుంటున్నాయి. ఆ టేక్ ఆఫ్ తీసుకునే క్రమంలో మనకి దీంట్లో ఈజీగా ఇంట్రాడేలో మనం ఎంటర్ అయినా లేకపోతే పొజిషనల్ గా ఎంటర్ అయినా మనకి మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజున ఎన్టీపీసీ చూసుకుంటే ఆల్రెడీ ఒక 3% market లో ఒక అప్ ట్రెండ్ ఉన్నప్పటికీ కూడా అది market లో టేక్ ఆఫ్ తీసుకునే ముందుకెళ్ళడానికి మంచి అవకాశం ఉంది. గత 4-5 నెలల నుంచి మనకి అది ఒక ర్యాలీ నడుస్తుంది. 170 రూపీస్ దగ్గర నుంచి ఈరోజు 300 రూపీస్ 316 లో ఉన్నది. అది ఇక్కడ నుంచి కూడా మనకి మంచి ర్యాలీ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇలాంటి stocks లో మనకి ఇంట్రాడే అయినా పర్వాలేదు, లేదా పొజిషనల్ గా తీసుకున్నా సరే మనకి ఒక టేక్ ఆఫ్ తీసుకుని మనకి market లో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదే ఎస్పెషల్లీ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ లో టాటా కన్జ్యూమర్ చెప్తున్నాము. టాటా కన్జ్యూమర్ ఇది market లో ఆల్రెడీ ఈ రోజున 1100 రూపీస్ నుంచి టేక్ ఆఫ్ అయింది. 1100 రూపీస్ 1110 అండ్ 1120 వరకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. 1125 వరకు కూడా దానికి రీచ్ అవడానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా అదానీ గ్రూప్ సంబంధించిన stocks లో నిన్నటి రోజున వెర్డిక్ట్ ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతే ఉందో దానివల్ల ఇప్పటివరకు స్తబ్దంగా ఉన్న stocks అన్ని ఒకసారిగా టేక్ ఆఫ్ అయినాయి. అందులో అదానీ గ్రూప్ లో మనకి అన్ని stocks విషయంలో మనం చూసినా చూడకపోయినా Adani ports and Adani enterprise రెండు కూడా చాలా ప్రోగ్రెసివ్ ఉన్నాయి. ఈ రోజు అయితే మాత్రం అదానీ పోర్ట్స్ లో మీరు ఎనీ కాస్ట్ లో మీరు అదానీ పోర్ట్స్ లో మీరు ఇన్వెస్ట్ చేసి ఒక స్వింగ్ ట్రేడింగ్ లో కూడా మనం లాభం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. యాక్చువల్ గా Adani ports just for 1 month or 1.5 month లోనే 800 నుంచి 1100 వరకు కూడా market మనకి ఒక స్వింగ్ ట్రేడ్ లో ఒక టేక్ ఆఫ్ అవడం మనం చూసాం. ఇంకా దాంట్లో పొటెన్షియాలిటీ అయితే కనిపిస్తుంది. రెగ్యులర్ ట్రేడింగ్స్ లో కూడా అది మంచి రిటర్న్స్ ఇవ్వడం వల్ల ఎక్కువ మంది దాంట్లో డైలీ ఇంట్రాడేలో ట్రేడ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అదేవిధంగా ఫైనాన్స్ అన్న దాంట్లో చూసుకున్నట్టయితే ఈ రోజు ఫైనాన్స్ దాంట్లో Bajaj finance and Axis bank ఈ రెండింటికి కూడా మంచి స్కోప్ ఉంది. యాక్సిస్ బ్యాంక్ కూడా ఏదైతే స్తబ్దంగా ఉండి టేక్ ఆఫ్ అవుతుందో దీంట్లో కూడా మనకి ఈ రోజున 1100 దగ్గర నుంచి యాక్సిస్ బ్యాంక్ కూడా మనకి టేక్ ఆఫ్ అయ్యి మంచి ప్రాఫిట్స్ తీసుకురావడానికి అవకాశం అయితే ఉంది. 1100 అబోవ్ మనం ఎక్కడ పర్చేజ్ చేసినా సరే యాక్సిస్ బ్యాంకు వాళ్ళ ఇంట్రాడేలో అయినా చేయొచ్చు, లేదా పొజిషన్లో ఉంచుకున్నా సరే మంచి లాభాలు రావడానికి అవకాశం అయితే ఉంది. ఇంకొకటి ఆటోమొబైల్ సెక్టార్ ఏదైతే గత 2-3 డేస్ గా ఆటోమొబైల్ సెక్టార్ ఏదైతే డౌన్ ట్రెండ్ లో ఉందో అది ఈ రోజున ఆటోమొబైల్ సెక్టార్ లో టాటా మోటార్స్ అయితే కొంచెం గ్యాప్ అప్ లో ఓపెన్ అయింది. Tata Motors for investors point of view లో టాటా మోటార్స్ మనం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. Every dip you can buy. ఏదైనా కరెక్షన్ జరిగినా సరే ఒక 20 to 30 rupees correction జరిగినా సరే టాటా మోటార్స్ లో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దాని యొక్క గ్రోత్ కానీ, దాని సేల్స్ కానీ, దాని యొక్క ఇంకా CAGR compounding annual growth rate కానీ అన్ని బాగుండటం వల్ల ఆటోమొబైల్ సెక్టర్ లో టాటా మోటార్స్ దానికి కూడా ఒక మంచి ప్రాధాన్యత ఉంది కాబట్టి అలాంటి stocks లో కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
సో ఓవరాల్గా అంటే ఇప్పుడు ఈ రోజు అయితే కొంచెం సేఫ్గానే ఉంది అని చెప్తున్నారా stock market? మరి ఇవాళ పెట్టచ్చా లేదా?
ఎస్ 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 అంటే market లో ఇంట్రాడే చేసే వాళ్ళకి ఈ రోజున మనం ఉండాలా లేదా అన్న తప్ప పొజిషనల్ గా చేసుకున్న వాళ్ళకి మాత్రం ఎప్పుడైతే market డౌన్ ట్రెండ్ నుంచి టేక్ ఆఫ్ అవుతుందో that is the best time. అలాంటి దాంట్లో మనకి మన ఇన్వెస్ట్మెంట్ ని ఫేజ్ వైజ్ పెడతాం కాబట్టి, ఒక సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లో పెడతాం కాబట్టి ఆ సిస్టమేటిక్ దాంట్లో ఈ రోజున ఏ ఏ stocks లో మనం పెడితే బాగుంటుందని చూసినప్పుడు ఎనర్జీ సెక్టార్ లో ఏదైతే ఎన్టీపీసీ కానీ, పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ, ఓఎన్జీసీ కానీ ఇలాంటి వాటిలో మనకున్న పోర్ట్ఫోలియోలో ఇంకా ఇంకా stocks ని ఎక్వైర్ చేసుకోవడానికి మంచి అవకాశం. అదే నెక్స్ట్ వచ్చేటప్పటికి ఎఫ్ఎంసీజీ ప్రొడక్ట్స్ లో మనం ఏదైతే గత కొద్ది రోజులుగా హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్ లాంటి stocks కొన్ని డౌన్ ట్రెండ్ లో ఉన్న stocks మళ్ళీ టేక్ ఆఫ్ అవుతున్నాయి. అది ప్లస్ ఇమామి ఒకటి, టాటా కన్జ్యూమర్ ఒకటి, డాబర్ ఒకటి, గోద్రేజ్ కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ ఒకటి, ఇవన్నీ కూడా market టేక్ ఆఫ్ అవుతున్నాయి కాబట్టి ఇలాంటి వాటిలో మనకు ఉన్న stocks లో ఎక్వైర్ చేసుకోవచ్చు, లేదా ఫ్రెష్ గా ఎంట్రీ అవ్వాలన్నా సరే ఎంట్రీ అవడానికి అవకాశం ఉంది.
ఓకే.
ఫైనాన్స్ సెక్టర్ సంబంధించి అయితే ఈ రోజు మనం ఏదైతే మనకి ఆల్రెడీ పవర్ అండ్ ఫైనాన్స్ రెండాట్లోకి వస్తే పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ అయితే ఎవరిది మీరు any dip you can buy. అదేవిధంగా బజాజ్ ఫైనాన్స్, అదేవిధంగా ఆర్ఈసి లిమిటెడ్, ఈ రెండాట్లో కూడా మనకి ఈ రోజున మంచి ఆశాజనకంగానే ఉంది. బ్యాంకింగ్ సెక్టార్ లో చూసుకుంటే మాత్రం IndusInd bank, Axis bank, IndusInd bank, Axis bank ఈ రోజు మీరు ఇంట్రాడేకైనా తీసుకోవచ్చు. మీరు ఒక స్వింగ్ ట్రేడింగ్ కి ఒక 1 వీక్ are positional గా తీసుకోవడానికైనా సరే మంచి ఆపర్చునిటీ ఇస్తున్నది బ్యాంకింగ్ సెక్టార్ లో IndusInd bank and Axis bank.
So ఫైనల్గా ఇంకొక క్వశ్చన్ అండి, స్టాక్ మార్కెట్లో యూజువల్గా కొంత కొంత మనం అవేర్నెస్ పెంచుకొని నాలెడ్జ్ పెంచుకొని మనమే స్టాక్ మార్కెట్స్లో పెట్టడం మంచిదా, లేకపోతే ఒక ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకోవడం బెటర్ అంటారు ఇనిషియల్ స్టేజెస్లో, ఆ తర్వాత కూడా?
యాక్చువల్గా ఏంటంటే stock market లో ఇన్వెస్ట్ చేయడానికి అయితే అది పెద్ద నాలెడ్జ్ ఏం అవసరం లేదు. యాక్చువల్గా ఏదైతే నోన్ కంపెనీస్ ఏదైతే ఉన్నాయో ఆ నోన్ కంపెనీస్ ని అంటే బాగా తెలిసిన బ్యాంకింగ్ నుంచి 1 or 2 companies, IT sector నుంచి 1 or 2 companies, అదేవిధంగా ఎఫ్ఎంసీజీ నుంచి 1 or 2 companies, ఇవన్నీ కూడా వన్స్ ఒక్కసారి తెలుసుకుంటే దాంట్లో మీరు ప్రతి నెల కూడా ఒక సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లో ప్రతి నెల మీ యొక్క సేవింగ్స్ ఆ 1000 2000 5000 అన్నాయి అదే stocks లో మీరు సెలెక్ట్ చేసుకున్న 10 or 20 stocks లోనే మీరు ఎక్వైర్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఆటోమేటిక్ గా market తో పాటు stocks కూడా ఆ stocks లో కూడా మంచి గ్రోత్ వస్తూ ఉంటది.
ఇంట్రాడే చేయాలి లేకపోతే ట్రేడింగ్ బాగా చేయాలనుకునే వాళ్ళకి ఎక్స్పర్ట్స్ యొక్క అడ్వైజ్, వాళ్ళ యొక్క సలహాలు, అదేవిధంగా వాళ్ళకు కూడా ఈ market మీద పూర్తి స్థాయి అవేర్నెస్ ఉంటే తప్ప ఇంట్రా ట్రేడింగ్ లో మాత్రం రాణించలేదు. ట్రేడింగ్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అడ్వైజర్ సలహా ఉండాలి. ఎందుకంటే ట్రేడింగ్ లో ఎంతో నాలెడ్జ్ ఉంటే తప్ప మీరు ఇంట్రాడేలో డబ్బులు ఎర్న్ చేయడం అనేది కొంచెం కష్టసాధ్యమైన పని. అదేవిధంగా స్వింగ్ ట్రేడింగ్ చేయాలనుకున్నా సరే దీని మీద కొంచెం పూర్తి స్థాయి అవగాహన ఉండాలి. ఇన్వెస్ట్మెంట్ చేయడానికైతే ఎవరో మీరు వన్స్ ఒకసారి తెలుసుకుంటే ఈ స్టాక్ మంచిదా కాదా, ఈ స్టాక్ యొక్క లైఫ్ ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది, నేచర్ ఆఫ్ బిజినెస్ ఏంటి, దీని యొక్క మోడల్ ఎలా ఉంది, దీని యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ ఎలా ఉంది అనేది ఒకసారి తెలుసుకోగలిగితే అటు పరంగా మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే వెళ్ళొచ్చు మోస్ట్ ఆఫ్ the companies లో. కానీ trading చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా పూర్తి స్థాయి అవగాహన లేకుండా మాత్రం ట్రేడింగ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు.
Okay,
అందుకనే మనం చేసే అడ్వైజ్ ఏంటంటే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి అయితే మంచి stocks లో ఆల్రెడీ market కరెక్షన్ జరిగినప్పుడు కూడా మీరు అక్వైర్ చేసుకుంటా ఉంటేనే market లో మీకు ఆ market తో పాటుగా మీకు కూడా మంచి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది.
thank you so much Murthy garu, thanks a lot.
Thank you.